స్టార్ట్. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక స్టూడెంట్ని. రూమ్లోనే ఉండేవాడిని. ఇంతకుముందు హోటల్కి వెళ్ళి తిని చదువుకునేవాడిని. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు లేవు. Carona వ్యాప్తి విజృంభణ వల్ల బయటకు వెళ్ళలేని పరిస్థితి, హోటల్స్ ఏమీ లేవు. కాబట్టి నాకు తెలిసిన వంటల్ని నేను రోజు చేసుకుంటూ రూమ్లోనే తింటున్నాను. సో నిన్న పప్పు చేశాను, ఈరోజు చికెన్ చేద్దామని అనుకుంటున్నాను. సో దాని గురించి ఇప్పుడు మీతో పంచుకోవాలనుకుంటున్నాను, అది ఎలా చేయాలి ఏంటి అని. ఈరోజు చికెన్ ఐటెం కోడి కూర ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: ఉప్పు, ధనియాల పొడి, కొబ్బరి తురుము, యాలక్కి మిరియాల పొడి, దాల్చిన చెక్క, లవంగం, కరివేపాకు, ఒక మీడియం సైజ్ టమోటా, రెండు పచ్చిమిర్చి, తగినంత కారం, అల్లం వెల్లుల్లి, అర స్పూన్ పసుపు, జీలకర్ర, చికెన్ మసాలా, గరం మసాలా, రెండు మీడియం సైజ్ ఆనియన్స్, మెంతి కూర చిన్న కట్ట, కొత్తిమీర కట్ట. అన్నీ రెడీ చేసుకున్నాం, ఒకసారి చూద్దాం. సో కొత్తిమీర బాగా తరిగి పెట్టుకున్నాము. తర్వాత పచ్చిమిరకాయలను అడ్డంగా చిన్నగా కోసుకున్నాము. ఇవి కూడా ఉల్లిపాయలు కూడా చిన్నగా కోసుకున్నాము. టమాటాలు కూడా చిన్నగా అన్నీ బాగా క్లీన్ చేసుకొని కడిగి చిన్నగా తరుక్కున్నాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనము కొంచెం కచ్చా పచ్చాగా రెడీ చేసుకున్నాము. తర్వాత మిరియాల పొడి, యాలక్కి రెండు, దీన్ని కూడా పౌడర్గా చేసుకున్నాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to our kitchen. కోడి కూర చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కావాల్సినంతగా కొద్దిగా నూనె ఆయిల్ తీసుకొని కొద్దిగా వేడి చేసుకుందాం.
బాగా ఆయిల్ వేడైన తర్వాత బాగా కడిగి క్లీన్ చేసుకున్న చికెన్ హాఫ్ కిలో అందులో వేసుకుందాం. ఉప్పు, కారం, ఉప్పు కారం బాగా అంటిన తర్వాత ఈ చికెన్ బాగా ఉడికేటట్టు పది నిమిషాలు ఉడకబెట్టాలి. సో అక్కడ చికెన్ ఉడుకుతుంది. మనం ఇంకా కొంచెం టైం సేవ్ చేసుకోవడం కోసం ఈ గ్యాస్ పొయ్యిలో మనము గ్రేవీ తయారు చేసుకుందాము. కడాయిలో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేద్దాం. పది నిమిషాలు ఓన్లీ చికెన్ విత్ కారం ఉప్పు ఉడికిన తర్వాత అందులోకి మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం వరకు మాత్రమే వేసుకుందాం. దీంట్లో మిగిలిన సగాన్ని గ్రేవీలో కాస్త వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి కొద్దిగా కారం పొడి, ఇక్కడ కూడా గ్రేవీలో కొద్దిగా కారం పొడి వేసుకుందాం. ధనియాల పౌడర్ కూడా ఇక్కడ సగం, ఇక్కడ ఒక టీ స్పూన్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకో పది నిమిషాలు ఉడికిద్దాం దాన్ని. ఇందులోకి పసుపు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగం, కరివేపాకు, యాలక్కి, మిరియాల పొడి, మళ్ళీ కొబ్బరి, కొద్దిగా వాటర్ వేసుకుని చికెన్ మసాలా ఇందులో సగం, గరం మసాలా కూడా ఇందులో సగం. సో గ్రేవీ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఉడుకుతున్నటువంటి చికెన్లోకి వేసుకుందాం.
దీంతోపాటు మిగిలిపోయినటువంటి కొబ్బరి, కారం పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా మొత్తం చికెన్ పీసులకు బాగా అంటింది. దీన్ని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకబెడదాం. ఆల్మోస్ట్ తయారైంది. ఇప్పుడు మనకు కావాల్సినంత పరిమాణంలో నీళ్లు వేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా తయారవుతుందో. మొత్తం ముక్కలన్నీ మునిగే వరకు ఉప్పు. ఇంకాసేపు ఉడకనిద్దాం, ఒక టెన్ మినిట్స్. సో ఫైనల్గా చికెన్ రెడీ చేసుకున్నాం. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం. చికెన్ చూడ్డానికి బాగా కలర్ఫుల్గా ఊరిస్తుంది. సో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, కొద్దిగా తక్కువ ఉంటే వేసుకున్నాను. ఇప్పుడు ఎట్లా ఉంటుందో చూద్దాం. సూపర్గా ఉందబ్బా, సూపర్, చాలా చాలా సూపర్. వచ్చేయి బాలు, ఇంకా నువ్వు కూడా తినేసేయి.
అన్నీ సరిపోయినాయా?
సూపర్, మెత్తగా ఉంది.
ఓకే, బాయ్ చెప్పు.
ఓకే బాయ్, మళ్ళీ రేపు వద్దాం. రేపు ఇంకో వీడియో ఇంకో స్పెషల్తో మీ ముందుకు వస్తాం.